ఈ 16 గుంటల షేడ్ నెట్లో ఇప్పుడు సమ్మర్ కోసం అని జూన్ జూలైకి వచ్చేటట్టు Tomato పెట్టినాము. ఇది ఆల్మోస్ట్ ఒక 30 డేస్ క్రాపు. దీంట్లో కూడా ఏం చేసినాము అంటే ఇంటర్ క్రాప్ కింద ప్రతి ఏ బెడ్ ఎక్కడ చూసినా కూడా ఇగో దీంట్లో మధ్యలో మెంతం వేసినాము, మళ్ళీ సైడ్కి బీన్స్ పెట్టినాము. ఇట్లా అంటే ఒక బెడ్లో దాదాపు 3 రకాల పంటలు. బీన్స్ ఉండడం వల్ల ఏంటంటే మళ్ళీ ఇది టమాటాకు కావాల్సిన నైట్రోజన్ని అందిస్తుంది. సో మళ్ళీ అంటే ఫస్ట్ టమాటా పెట్టి ఇది పెద్దగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 20-25 డేస్ తర్వాత బీన్స్ పెట్టినాము. సో ఇటు అటు అంటే మొక్కకు మొక్కకు మధ్యలో బీన్స్ పెట్టినాము, మధ్యలో మెంతం కూర వేసినాము. సో ఈ షేడ్కి మామూలుగా సమ్మర్లో ఎండకి మెంతం మొలవదు, అందుకే ఈ టమాటా షేడ్ కింద బాగా వస్తుందని చెప్పి మేము వేసినాము. మంచి జర్మినేషన్ అయితే బాగా అయింది. సో బీన్స్తో ఏమవుతుందంటే టమాటాకు కావాల్సిన నైట్రోజన్ అందిస్తుంది, ప్లస్ దీంతో పాటు అడిషనల్ ఇన్కమ్. సమ్ రైనీ సీజన్లో కొద్దిగా బీన్స్ బయట ఓపెన్ కల్టివేషన్లో అంత ఈల్డ్ బాగుండదు. సో అందుకే బీన్స్ పెట్టినాం. ఇది కరెక్ట్ మళ్ళీ జూన్ సెకండ్ వీక్లో వచ్చేటట్టు. సో అప్పుడు బీన్స్ రేట్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇట్లా మల్టిపుల్ చేసుకోవడంతో ఏముంటుంది అంటే మీకు నష్టం అనేది ఉండదు. అందుకే ఒక బెడ్ పైన అట్లీస్ట్ ఒక 2 క్రాపులు అంటే మన మెయిన్ క్రాప్కి మనం పెట్టే సపోర్టివ్ అది ఇంకొక క్రాప్ ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలి. ఎప్పుడు న్యూట్రిషన్ కాంపిటీషన్ ఉండొద్దు. మీరు టమాటా మిర్చి పెట్టొద్దు, టమాటా వంకాయను అట్లా పెట్టొద్దు. లేకుండా దానికి ఏది సెట్ అవుతుందో చూసుకొని అట్లా పెట్టడం వల్ల మీకు అడిషనల్ ఇన్కమ్ ఉంటుంది. ప్లస్ మన మెయిన్ క్రాప్కి పెస్ట్ అటాక్ కానీ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ కానీ కొద్దిగా మేనేజ్మెంట్ తక్కువ అవుతుంది. దీంట్లో ఈ టమాటాని ఏం చేస్తాము అంటే మనం స్టేకింగ్ చేస్తాము. ఇది యాక్చువల్ ఇంకా ఇప్పుడు స్టార్ట్ ఎండకు ఇంకా ఇది గ్రోత్ అంత కరెక్ట్గా లేదు. సో ఇంకొక 10 రోజుల్లో స్టేకింగ్ స్టార్ట్ చేస్తాం. దాంట్లో ఏంటంటే ప్రూనింగ్ చేసుకుంటూ ఇట్లా కింద వచ్చిన ఈ కొమ్మల్ని అన్నిటి తీసేస్తాము. ఏమవుతుందంటే టమాటాలో సగము ప్రాబ్లమ్ వచ్చేది మీకు మట్టి నుంచే వస్తుంది. ఆకులు మట్టి తాకడం వల్ల ఫంగల్ డిసీజులు కానీ వైరల్ డిసీజ్ కానీ బాగా ఎక్కువ వస్తాయి. అందుకే కింద మొత్తం తీసేస్తాము. తీసేసి దీన్ని పైకి తీసుకెళ్తాము. 1, 2 దానికంటే ఎక్కువ ఉంచకుండా పైకి తీసుకెళ్తాం. సో దాంతో ఏమవుతుందంటే మీరు ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మీకు 6 to 8 months మంచి ఈల్డ్, క్వాలిటీ ఉన్న ఈల్డ్ వస్తుంది. ఈ స్టేకింగ్ చేయడానికి ఈ స్టేకింగ్ దారం ఉంటుంది. ఇది ఒకసారి తెచ్చుకుంటే మీకు ఒక 2-3 ఇయర్స్ వస్తుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. మీ ఒకసారి ఫస్ట్ టైం పెట్టేసుకుంటే మీకు ఒక 2-3 ఇయర్స్ ఉంటుంది. కొద్దిగా కాస్ట్లీ, మామూలు జూట్ దారం కంటే ఇది కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది, కానీ మీకు లైఫ్ డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది. చేసుకోవడంతో ఏమవుతుంది అదంటే స్టేకింగ్, ప్రూనింగ్ రెండు చేసుకోవడంతో ఏమవుతుంది, ఒకటి మీకు మొక్క రోగాల బారిన పడదు, తర్వాత మీకు కంటిన్యూస్ ఈల్డ్ ఉంటుంది, దాని క్రాప్ లైఫ్ ఎక్స్టెండ్ అవుతుంది. సో దానివల్ల అడిషనల్ ఇన్కమ్ వస్తుంది. దీనివల్ల ఏమంటారు, కాయ భూమికి దాకకపోవడం వల్ల ఏమిటంటే మీకు కాయకి ఎట్లాంటి ఏమంటారు మచ్చలు కానీ షైనింగ్ క్వాలిటీ దెబ్బతినకుండా మంచి క్వాలిటీ గల కాయలు వస్తుంది. మీకు షెల్ఫ్ లైఫ్ కూడా ఎక్కువ ఎక్కువ ఉంటుంది, మీకు ఈల్డ్ కూడా ఎక్కువ వస్తుంది. సో ప్రూనింగ్ చేసుకోవడం, స్టేకింగ్ చేసుకోవడంతో ఏమవుతుంది అదంటే మీకు చెట్టుకు ప్రతి చూసుకుంటే ఒక సైడ్ పూత ఉంటుంది, ఇంకొక సైడ్ చిన్న పిందెలు ఉంటాయి, ఇంకొక సైడ్ హార్వెస్ట్ చేసుకోవడానికి రెడీగా ఉండే కాయలు ఉంటాయి. అది చేసుకోకపోతే మీకు ఏమంటే ఒక్కసారిగా కాపు వస్తుంది, అప్పుడు రేటు ఉంటేనేమో ఓకే, లేకుంటే మళ్ళీ మనకు నష్టం వస్తుంది. సో ఇట్లా ప్రతి పంటలో ఏంటంటే ప్రతి పంట పైన మనకు అవగాహన ఉండాలి, ప్రతి పంటను ఎట్లా మేనేజ్ చేయొచ్చు, ఇంకా అంటే దాన్ని ఎట్లా ఎక్స్టెండ్, క్రాప్ లైఫ్ ఎట్లా ఎక్స్టెండ్ చేయొచ్చు, అడిషనల్గా దాని నుంచి ఏ రకంగా ఇన్కమ్ తీసుకోవచ్చు, ఇట్లా అన్నీ ప్లాన్ చేసుకొని చేయబట్టే మనం ఏమిటంటే ఈరోజు దాదాపు ఒక 8 సంవత్సరాల నుంచి మనము చేయగలుగుతాం. అంటే ఒక పావు ఎకరం నుంచి మనం ఈరోజు ఒక 10 ఎకరాల దాకా కల్టివేషన్ చేయగలుగుతున్నాము. సో ఇట్లాంటి మేనేజ్మెంట్ అంటే నష్టము వస్తుంది ఏదంటే ఇట్లాంటి మేనేజ్మెంట్ లేకనే మనకు ఆ ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వల్లనే రైతులు నష్టాలు చూస్తున్నారు. సో అందరు రైతులకి చెప్పేది ఏమిటంటే ఫస్ట్ స్టార్టింగ్ మీరు పెట్టుకునేటప్పుడే అన్ని క్రాప్ మేనేజ్మెంట్ కానీ, మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్ మేనేజ్మెంట్ కానీ, ఏది ఉన్న ప్రతిదీ ఒక డాక్యుమెంట్ లాగా చేసుకొని, ఒక ప్రాజెక్ట్ లాగా చేసుకొని ఈరోజు ఈ పని చేయాలంటే ఖచ్చితంగా చేస్తే డెఫినెట్గా 2 నెలలకు ఏమంటారు, ఈ నెల లాభం నష్టం వచ్చినా కూడా నెక్స్ట్ మంత్లో రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే చాలా కష్టం, అంటే కూరగాయలలో నిలదొక్కుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందులో చిక్కుడు వేసినాము, ఇది నాటు చిక్కుడు. యాక్చువల్లీ ఇది చెట్టు చిక్కుడు కాకపోతే దీన్ని ఏం చేసినాము అంటే మీకు దేనిపైన పారిస్తే మీకు ఎక్కువ వైల్డ్గా పోతుంది, తర్వాత తీసేదానికి ఇబ్బంది ఉంటుంది. ఇది 2-3 ఇయర్స్ దాకా మీకు అవసరం లేదు తీసుకోవడము. దీని విత్తనాన్ని మేమే డెవలప్ చేసుకున్నాము. సో ఇప్పుడు యాక్చువల్లీ దీని పెద్ద సైజు ఉంటుంది, ఇది ఆల్మోస్ట్ సెప్టెంబర్లో వేసినాము, ఇప్పుడు వరకు కాస్తుంది, లాస్ట్లో ఉంది. ఇప్పుడు యాక్చువల్లీ జనరల్గా అయితే ఈ టైంలో చిక్కుడు, నాటు చిక్కుడు కాయదంటారు, కానీ మా దగ్గర మాత్రం వస్తుంది. ఓన్లీ ఏంటంటే ఈ టైంలో కొద్దిగా ఎండలు బాగా అయినందుకు ఈ సైజు మాత్రం తగ్గిపోయింది. మామూలుగా అయితే సైజు మంచిగా వచ్చి లోపల గింజ కూడా చాలా బాగా వస్తుంది. అంటే క్వాలిటీగా అంటే గింజ ఉండి మంచి క్వాలిటీ ఉంటే మీకు ఎప్పుడైనా మార్కెట్లో డిమాండ్ ఉన్న పంట ఇది. ఎందుకంటే చాలా తక్కువ పండిస్తారు లేబర్ ప్రాబ్లంతో. సో ఇది అట్లీస్ట్ కొద్ది ప్లేస్లలో వేసుకుంటే ఏంటంటే మీకు ఎక్కువ రోజులు కాస్తుంది.
సో తక్కువ మెయింటెనెన్స్, పెస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, మీకు చాలా లాభసాటిగా ఉంటుంది ఈ పంట. యాక్చువల్లీ ఇది కొద్ది ప్లేస్ ఒక 4-5 గుంటలు ఖాళీగా ఉండే. సో దీంట్లో ఏం చేసినాం అదంటే ఇంకొక వెరైటీ యాడ్ చేయడం కోసమని మునగ పెట్టినాము. మునగ 6 మంత్స్ పెట్టిన 6 మంత్స్కు వస్తుంది. సో అంతసేపు ఖాళీగా ఉండొద్దు అదని చెప్పి వంకాయ పెట్టినాం. వంకాయ మనకు దాదాపు 6 నెలల దాకా ఉంటుంది కాబట్టి వంకాయ పెట్టాం. వంకాయ ఈ పంట ఎండింగ్లో ఉంది. సో ఇట్లా పొడుగు వంకాయ ఇక్కడ మార్కెట్లో పొడుగు వంకాయ డిమాండ్ ఉంటుంది కాబట్టి ఈ వంకాయని పెట్టినాము. దీంట్లో మొత్తం ఈ 10 acres ప్రతి దగ్గర అంటే నీళ్లు పారించడము, ఫ్లడ్ ఇరిగేషన్ లేదు, ఓన్లీ డ్రిప్ అన్ని డ్రిప్ ఇన్స్టాల్ చేసుకున్నాం డ్రిప్ ఇరిగేషన్ని. సో ఇప్పుడు ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క అంటారు వాటర్ మేనేజ్మెంట్ ఒకలాగా ఉంటుంది. సమ్మర్లో ఒకలాగా ఉంటుంది, వింటర్లో, రెయినీలో. సో రెయినీలో మ్యాక్సిమం వర్షాలు పడుతూ ఉంటే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి పెద్ద ఏమంటారు అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ ప్రాబ్లం అంతా వచ్చేది సమ్మర్లో వస్తుంది. ఎప్పుడైనా మొత్తము డ్రై కానివ్వద్దు, అంటే ఎక్కువ వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే, వాటర్ తక్కువైనా ప్రాబ్లమే. సో అదే చూసుకుంటే అట్లీస్ట్ అంటే మినిమం ఒక 3 days ఒక రోజు పెడితే మళ్ళీ ఒక 2 days 3 days అంటే డ్రై కానివ్వాలి, వెట్ కానివ్వాలి, అట్లా అవుతుంటేనే మీకు చెట్టు గ్రోత్ బాగుంటుంది. వాటర్ ఎక్సెస్ కంటిన్యూస్ పెట్టినా కూడా మీకు ఈల్డ్ తగ్గిపోతుంది, వాటర్ తక్కువైనా కూడా ఈల్డ్ తగ్గిపోతుంది. సో వాటర్ మేనేజ్మెంట్ అనేది కూడా కూరగాయలలో చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు అంటే వాటర్ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. ఈ పొలంలో ఎక్కడ అంటే ఎక్కడ ఖాళీ ఉన్న ఆ ప్లేస్లో ఏం చేసినామంటే ఇట్లాంటి దీర్ఘకాలిక పంటలు అంటే ఒకసారి పెట్టి మళ్ళీ దాన్ని ఏమంటారు మళ్ళీ రెగ్యులర్గా విత్తనం పెట్టడం అట్లాంటి అవసరం లేకుండా అంటారు మనుషుల పని తగ్గించడం ఏంటంటారు. ప్లస్ ఇంకొక వెరైటీ యాడ్ చేసుకోవడానికి ఏం చేసినాం అంటే ఎక్కడ ఖాళీ ఉన్న దగ్గర మునగ, పప్పాయ ఇట్లాంటివి అంటారు దీర్ఘకాలిక పంటలు పెట్టినాము. దాంట్లో భాగంగా దీంట్లో అక్కడక్కడ ప్లేస్ మొత్తం మొక్క 100-150 మొక్కలు పెట్టినాం అనమాట. ఇవి కూడా పెట్టి 6 months అవుతుంది. ఇప్పుడు ఇంకా హార్వెస్ట్కి ఇంకా కాలే, ఇంకొక 1 month time పడుతుంది. ఇది వెరైటీ వచ్చేసి రెడ్ బేబీ అదని చెప్పి యాక్చువల్లీ అందరు తైవాన్ రెడ్ లేడీ పెడతారు. రెడ్ లేడీ ఏమైందంటే మీకు 2-3 kg ఒక కాయ 2-3 kgs వస్తుంది. ఇప్పుడు అంటే కస్టమర్ అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇదేమవుతుంది అంటే మీకు 1-1.5 kgs వస్తుంది, చిన్న కాయ వస్తుంది కాబట్టి మీకు సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకి, మీ మామూలుగా మార్కెటింగ్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఇష్టపడి తీసుకుంటారు దీన్ని.